హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే రాగులతో నేను ఒక స్వీట్ ఐటెం చూపిస్తున్నా. రాగుల వలన ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, అది మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆడవాళ్ళకు చాలా యూజ్ అవుతాయి రాగులు, చాలా ఉపయోగం కదా ఆడవాళ్ళకు, అందరికీ తెలిసిందే. రాగులలో హెవీగా కాల్షియం అనేది మనకు లభిస్తుంది. అదే కాక చాలా రకాల బెనిఫిట్స్ అయితే రాగుల వలన మనకు ఉన్నాయి. అవి కూడా నేను వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి రకరకాలుగా రాగులతో రకరకాల స్టైల్లో ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తూ ఉంటారు. జావ కాసుకుంటారు, గంజి కాస్తారు, తర్వాత రాగి ముద్ద చేస్తారు, రాగులతో స్వీట్ ఐటమ్ చేస్తుంటారు, అలాగే హల్వా చేస్తుంటారు. ఎన్నో రకాల వెరైటీస్ చేస్తూ ఉంటారు రాగులతో. మరి నేనేం చేస్తున్నా అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా నేను శుభ్రం చేసి పెట్టుకున్న రాగులు అయితే తీసుకున్నాను. నేనైతే రాగి పిండి యూస్ చేయట్లేదండి. రాగి పిండి ఎప్పుడైనా సరే నేను ఇంట్లో యూస్ చేయాలన్నా రాగి పిండి అయితే అసలు తీసుకోను బయట. నేను రాగులు తెచ్చుకొని నీట్గా శుభ్రం చేసి పెట్టేసుకొని అందులో ఉన్న చెత్త అంతా తీసేసి శుభ్రం చేసి పెట్టుకొని లైట్గా వేయించుకుంటాను. ఎంతమంది వేయించుకుంటారు రాగులు? నేనైతే వేయించుకుంటాను. అది కూడా ఎందుకు అనేది చెప్తాను. మనకు రాగులు గాలి అలా తగిలి కొద్దిగా తేమగా ఉన్నట్లుంటాయి అక్కడక్కడ. కాబట్టి కొద్దిగా మనకు మిక్సీ వేసినా కూడా పేస్ట్ మెత్తగా పౌడర్ అవుతుంది. కాబట్టి నేను లైట్గా ఫ్రై అయితే చేసుకుంటాను అనమాట. అలా చేస్తే తొందరగా మనకు పిండి మెత్తగా అవుతుంది. కాబట్టి నేను ముందుగా రాగులు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకొని నేనైతే మిక్సీ వేసేసి పౌడర్ చేసేసుకుంటాను. చూడండి, ఇప్పుడు నేను కడాయి అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఇదివరకే చెప్పాను కదా, గోంగూర పచ్చడి చేసినప్పుడు మనకు మందపాటి కడాయి అయితే మనకు ఏవైనా సరే మాడవన్నమాట. నేను కడాయి అయితే తేమ లేకుండా నీట్గా చూసుకొని రాగులు అయితే లైట్గా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, నేనైతే లైట్గా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మళ్ళీ మాడుతాయి, వేరేలాగా అయిపోతుంది మళ్ళీ మనకు. కాబట్టి జస్ట్ మనకు వాటిలో ఉన్న తేమ ఏమైనా ఉందనుకోండి, అదంతా పోయేంత వరకు ఊరికే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకు తొందరగా పిండి మెత్తగా అవుతుందన్నమాట మనం మిక్సీ వేసుకున్నప్పుడు. కాబట్టి నేనైతే ఎప్పుడైనా సరే లైట్గా ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటాను అనమాట. చూడండి, మనకు రాగులు అయితే ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా మిక్సింగ్ బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇలా మనం తేమ అనేది ఎక్కడైనా ఉందనుకోండి లేకుండా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పిండి అనేది మనకు మెత్తగా అవుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనము సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మార్నింగ్ ఈవినింగ్ కాఫీ టీలు ఇంకా మానేసి పిల్లలకు జావ కాసి ఇచ్చారనుకోండి, బెల్లం వేసేసి అందులోన కొద్దిగా డ్రై ఫ్రూట్స్, బెల్లము, అలాగే క్యారెట్ ముక్కలు వేస్తే ఈ రాగులతో పాటు ఇంకా మంచిగా హెల్తీగా ఇచ్చిన వాళ్ళం అవుతాము. అలా కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ పిల్లలకి రాగి గంజి అనేది చేసి ఇవ్వండి. పిల్లలకి మనము ఆ రూపంలో మనము హెల్తీగా ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇంకా నేను ఇప్పుడు మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు మనకు కంప్లీట్గా రాగి పిండి అయితే చాలా అంటే చాలా మెత్తగా పొడి అయిపోయింది. ఎందుకంటే మనం ఏం చేసుకున్నాం కదా, బయట కూడా మనకు ప్యూరిటీగా దొరుకుతుంది అనేది గ్యారెంటీ లేదు కాబట్టి మనం ఇలా రాగులు తెచ్చుకొని శుభ్రం చేసుకొని లైట్గా ఇలా ఫ్రై చేసుకొని పిండి చేసుకున్న వాళ్ళం చేసుకుంటే మనకు సమ్మర్ అంతా, సమ్మర్ అయిపోయేదాకా మనకు పిండి అనేది ఉంటుంది కదా, స్టోర్ చేసి పెట్టుకున్నామంటే. నేనైతే ఇలానే చేసుకుంటాను. ఎప్పుడైనా కుదరని టైంలో మాత్రము కొద్దిగా ఒక పావు కేజీ అలా తెచ్చుకుంటాను అనమాట. సమ్మర్ కాబట్టి నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. మరి పిండి అయితే పట్టేసాం కదా, మరి ఏం స్వీట్ చేస్తున్నా అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. మరి మనం పిండి అయితే మిక్సీ పట్టి పక్క పెట్టేసుకున్నాం కదా. మరి నెక్స్ట్ వచ్చేసి ఇదే కడాయిలో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. చూడండి, నేను ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ మనకు కొద్దిగా మర్లుతూ ఉంటాయి కదా, అప్పుడు మనము బెల్లం వేసుకోవాలి. వాటర్ అయితే ఒక గ్లాస్ తీసుకున్నా. ఇవి వాటర్ మరలేటప్పుడు మనము బెల్లం అనేది ఇందులో వేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అయితే మనకు మరలిపోయింది కదా. ఇప్పుడు 2 కప్పుల బెల్లం పొడి. నేనైతే బెల్లం ఉండలు వేయట్లేదు, పొడి బెల్లమే వేస్తున్నాను. నేను ఎందుకంటే పొడి బెల్లమే ఎక్కువ ఇంట్లో వాడుతూ ఉంటాను అనమాట. ఇదిగోండి, 2 కప్పులు పొడి బెల్లం అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనము వీటిని మనకు దగ్గరగా అయ్యేంత వరకు మనము సిమ్లో పెట్టేసి మనకు గ్రేవీగా అయ్యేదాకా వీటిని బెల్లం పాకం అనేది వచ్చేదాకా మనము వీటిని మరలించేసుకోవాలి. చూసారా, మనకు బెల్లం అయితే మరలుతుంది కదా. ఇప్పుడు కొంచెము ఇలాచీ పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇందులోనే ఇలాచీ పౌడర్ వేస్తే మళ్ళీ మనకు మంచి వాసన వస్తుందన్నమాట మనం చేసే స్వీట్ ఐటము. కొద్దిగా మరీ వాటర్ లాగా కాకుండా, మరీ చిక్కగా పాకంలాగా కాకుండా మీడియంగా మనము మీడియం సైజ్ అయ్యే వరకు మనం వీటిని కలుపుతూ ఉండాలి. చూపిస్తాను నేను ఎంతవరకు ఉండాలనేసి. కొంచెం చిక్కబడితే ఇంకా సరిపోతుంది. చూడండి, మనకి కొద్దిగా దగ్గర అయినట్లు కనిపిస్తుంది కదా, చిక్కబడినట్లు కనిపిస్తుంది కదా. ఎంతవరకు చిక్కబడాలనేది చూపిస్తాను. కావాలంటే మీరు ఇందులో డ్రై ఫ్రూట్స్ అని యాడ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే మనకు స్వీట్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది కదా. కొద్దిగా నెయ్యి వేసాను. మళ్ళీ కావాలంటే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే వేయట్లేదు అనమాట, ఎందుకంటే కొబ్బరి కూడా స్కిన్కి చాలా మంచిది కదా. కొబ్బరితో నేను రాగి స్వీట్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు నెయ్యి వేసేసి మళ్ళీ ఒకసారి దగ్గరికి అయ్యేదాకా కలుపుకోవాలి. ఎంతవరకు డ్రై కావాలి అనేసి నేను చూపిస్తాను. మనకు ఒక మోస్తరుగా దగ్గరికి అయితే అయిపోయింది మనకు కొబ్బరి ఈ బెల్లం పాకం అనేది. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండలు లేకుండా చూసుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ మనకు దగ్గర పడిపోయింది. ఇలా మనకు ఈ కొబ్బరి అది ఈ బెల్లం పాకం అంతా మనకు ఇంకా కొంచెం కొంచెం టైం పడుతుంది. ఇప్పటికైతే సగం అయితే అయిపోయింది, 80% అయిపోయింది. ఇంకొక 20% ఉంటే మరి మనకు చిక్కగా వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి ఉండ చేసుకోవడానికి రావాలి. ఆ ఉండ చేసుకోవడానికి వచ్చేదాకా మనము వీటిని ఇలా కలుపుతూనే ఉండాలి. ఫైనల్గా మనకు కావాల్సిన మిశ్రమం అంతా వచ్చేస్తుంది. ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకు ఉండ చేసుకోవడానికి వస్తుంది. ఎప్పుడైతే కంప్లీట్గా మనకు కొబ్బరి అనేది చిక్కబడిపోయింది. ఉండ చేసుకోవాలంటే ఈ మాత్రం ఉండాలి. ఇంకా మరి నెక్స్ట్ ప్రాసెస్ అస్సలు అనేది ఇప్పుడే ఉంది. అది ఎలానా అనేది చూపిస్తాను. మనకు కొబ్బరి అయితే మొత్తం దగ్గరికి అయిపోయింది అనమాట. చూడండి, ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్నాం కదా రాగి పిండి, మనం ఇంట్లోనే తయారు చేసుకున్న రాగి పిండి. వాటిని మనము ఒక బౌల్ తీసుకొని మనం తగినంత మనము ఎంత కావాలో అంత తీసుకొని వీటిని తడి పెట్టేసుకోవాలన్నమాట. నాకైతే ఇంకా సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఉండ చేసి పెట్టుకోవాలి వాటర్ వేసేసి. నెక్స్ట్ వచ్చేసి పిండికి సరిపడా వాటర్ వేసేసుకొని మనము చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా మనము తడిపి పెట్టేసుకోవాలన్నమాట. వీటిని మెత్తగా తడిపి పెట్టేసుకోవాలి. మనం చపాతీ చేసుకుంటాం కదా ఉండ, అలా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఉండగా అయితే మనము చపాతీ పిండి ఎలా తడిపి పెట్టేసుకుంటామో అలా తడిపి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఏం చేయాలని చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి ఇలాంటి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా మనకు, ఇడ్లీ పాత్రలో ఒక స్టాండ్ పెట్టేసుకోవాలి వాటర్ వేసుకొని. ఇప్పుడు వచ్చేసి ఇది మనం తడి పెట్టుకున్న రాగి పిండి ఇందులోనే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇడ్లీ కుక్కర్ మూత ఉంటుంది కదా, అదైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ప్లేట్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనకు సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇది పెట్టిన తర్వాత ఇందాక మనము రాగిపిండి తడిపి పెట్టుకున్న రాగిపిండి స్టీమ్ పడినప్పుడు ఎలా ఉంది, స్టీమ్ పట్టిన తర్వాత ఎలా ఉంది అనేది అర్థమవుతుంది కదా మనకు. ఈ స్టీమ్కి కంప్లీట్గా పిండి అనేది కుక్ అయిపోయింది అనమాట. ఇలా ఎందుకు చేసుకోవాలనేది చెప్తాను. మనం ఇలా స్టీమ్ పట్టి పెట్టుకుంటే మనకు చపాతీ పిండి ఎలా రుద్దుతామో, చపాతీ చేస్తే మనకి ఎలా జిగటగా వస్తుందో అలా వస్తుంది. కాబట్టి ఇలా స్టీమ్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. చూడండి, మనము స్టీమ్ పట్టక ముందుకు ఎలా ఉందనేది తెలుస్తుంది, పట్టిన తర్వాత ఎలా ఉందనేది తెలుస్తుంది కదా. ఇంక నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ చిలకరించేసుకొని మళ్ళీ మనము ఇది మెత్తగా తడిపెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఇక్కడ జిగటగా వస్తుంది కదా పిండి, అందుకోసం స్టీమ్ పట్టుకున్నాము. కొద్దిగా డ్రై కూడా అవుతుంది. మళ్ళీ వాటర్ వేసేసుకొని కొద్దిగా ముద్దగా చేసి పెట్టుకోవాలి. కనిపిస్తుందా మీకు? మనకు చపాతీ పిండి తడిపితే ఎలా జిగట ఉంటుందో అలా స్టీమ్ పట్టుకున్న వల్ల జిగటగా వచ్చేసింది. ఇప్పుడు వీటిని మనము చపాతీలాగా చేసి పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఉండలుగా చేసుకోవాలి. చపాతీ ఉండలు ఎలా చేసుకోవాలా, ఇప్పుడు ఉండలుగా చేసుకొని ఇవి మనం కర్చికాయలు కానీ కుడుములు కానీ చేస్తాం కదా, పూర్ణం కుడుములు, అలా మనము చిన్న రేకులుగా వీటిని రుద్దుకోవాలన్నమాట. ఇలా చిన్న ఉండలు చేసి పెట్టుకొని రాగి పిండే వేసాను నేను కింద. వీటిని చపాతీ కాకుండా మనం కర్చికాయలు చేస్తాం కదా, ఆ సైజులో వీటిని రుద్ది పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, మనము కర్చికాయలు చేసుకుంటే ఎలా చేసుకుంటామో అలా ఈ సైజులో రుద్ది పెట్టుకోవాలన్నమాట. ఇది మనం స్టీమ్ పట్టి పెట్టుకున్న పిండి కాబట్టి ఇంకా మనకు రుద్దుకోవడానికి వస్తుంది. షేప్ అవుట్ అవుతాయి, పర్లేదు ఏం కాదు. మళ్ళీ మనము రౌండ్ అప్ చేస్తాం, వీటిని మనము రోల్ చేస్తాం కదా, అప్పుడు మనకు కవర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మీకు ఒక రెండు రుద్దేసి చూపిస్తున్నా. ఇప్పుడు వీటిని ఏం చేయాలని చూపిస్తాను.
ఇది కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న ఈ రాగి రేకు ఉంటుంది కదా, మనం ఇది కొబ్బరిది ఇలా ఉండ చేసేసుకొని
చూసారు కదా, ఇప్పుడు మనం అంతా ఇలా రోల్ చేసేసుకొని స్టఫింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము కుక్కర్ మూత అయినా సరే ప్లేట్ అయినా సరే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఇడ్లీ పాత్రలో మనము వీటిని రోల్ చేసుకున్న వాటిని స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొబ్బరి పేస్ట్ అదంతా గ్రేవీ, ఆ మిశ్రమాన్ని మనం ఇలా రోల్ చేసి పెట్టుకొని ఇప్పుడు మనము స్టీమ్ పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుందామని. ఫైనల్గా మనము చేసిన స్వీట్ అయితే కంప్లీట్గా ప్రాసెస్ అయిపోయింది. చూడండి, స్టీమ్ అయిపోయింది. చూసారా ఎలా స్టీమ్ అయిపోయింది కదా మనము చేసింది. ఇంకా ఇప్పుడు ఫైనల్గా మనకు మనం చేసిన రాగి పిండితో చేసిన చూడండి, కంప్లీట్గా మనము చేసేసిన స్వీట్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది అనమాట. ఎంతో హెల్తీగా ఉండే రాగి పిండితో ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు పక్కకు తీసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుందనేసి. చూసారు కదా, మనకు కొబ్బరితో, రాగి పిండితో, బెల్లంతో ఇక్కడ అన్నీ మనకు హెల్త్కి సంబంధించినవే ఉన్నాయి కాబట్టి అందులో మనం ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదు. ఓన్లీ స్టీమ్ పట్టేసుకొని ఇది చేసేసుకున్నాం అనమాట స్వీట్. తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను ఇవి కట్ చేశాను అనమాట. ఈ రౌండ్గా ఉండేవి కట్ చేశాను, ఇలా ఉండేది నేను కట్ చేశాను కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎంతో హెల్తీగా మనకు స్వీట్ తినాలన్నప్పుడు ఈ సమ్మర్లో మనకు రాగి చలువ కదా, పైగా కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా, చాలా బెనిఫిట్స్ ఉంటాయి వీటి నుంచి, అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్లో ప్లీజ్ కామెంట్ చేయండి.